Hi friends, welcome to my channel. అమ్మవారి సన్నిధంలో పండంటి బిడ్డకి జన్మనిచ్చిన కావ్య, రాహుల్ కుట్రను బయటపెట్టిన అప్పు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కళ్యాణ్ అయితే కావ్య దగ్గరికి వచ్చి, వదిన మీరు కంగారు పడకండి, అన్నయ్య మీ ఆపరేషన్ టయానికి ఇక్కడ ఉంటాడు, నేను నిజం చెప్తున్నాను, ఆపరేషన్కి మీరు ఒప్పుకోండి, అన్నయ్య ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు అని చెప్తూ ఉంటాడు. అది విని రాహుల్ రేఖ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పక్కకి వెళ్ళిన తర్వాత అప్పు అయితే కళ్యాణ్ని అడుగుతూ ఉంటుంది, ఎందుకు బావగారు ఆపరేషన్ చేసే టైం కల్లా వస్తారని చెప్పావు అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక అపర్ణ కూడా అడుగుతూ ఉంటుంది, ఎందుకురా అబద్ధం చెప్పావు అని అంటూ ఉంటుంది. ఇంతలో కావ్య వాళ్ళ మాటల్ని వినేస్తూ ఉంటుంది. కళ్యాణ్ అయితే వదిన ఆపరేషన్కి ఒప్పుకోవాలని నేను అబద్ధం చెప్పాను, అన్నయ్యకి బెయిల్ రావడం కూడా కష్టమే అని అంటూ కళ్యాణ్ అయితే నిజం చెప్తాడు. అది విని కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఆయనకి బెయిల్ రావడం కూడా కష్టమేనా, నేను వెంటనే ఆయన్ని చూడాలి అని ఎవరికి కనిపించకుండా బయటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఆపరేషన్కి సిద్ధం చేద్దామని డాక్టర్ రూమ్లోకి వచ్చేసరికి కావ్య అయితే అక్కడ ఉండదు. ఇక కావ్య లేకపోయేసరికి డాక్టర్ బయటికి వస్తుంది. ఆపరేషన్ ఎన్నింటికి చేస్తారు అని అడుగుతూ ఉంటుంది అప్పు. అసలు పేషెంట్ రూమ్లో ఉంటేనే కదా ఆపరేషన్ చేయడానికి అని డాక్టర్ అనగానే ఒక్కసారి అపర్ణ, అప్పు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది, కావ్య రూమ్లో లేదా అని అడుగుతూ ఉంటే, లేదు మేడం, ఆవిడ రూమ్లో లేరు, ఆవిడ పరిస్థితి కూడా అస్సలు కూడా బాగోలేదు, ఈ టైంలో ఆవిడ ఎక్కడికి వెళ్ళారో మీరు వెతకండి అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే అందరూ కూడా కావ్యని వెతకడానికైతే వెళ్తారు. ఇక రేఖ అయితే రాహుల్తో అంటూ ఉంటుంది, ఏంటన్నయ్యా మరి రౌడీలకి చెప్పావా దాన్ని ఫాలో అవ్వమని అని అంటూ ఉంటుంది రేఖ. చెప్పాను రేఖ, అది బయటికి వెళ్ళడం నువ్వు మాత్రం బాగానే చూసావు, అందరు కళ్ళు కప్పి కావ్య బయటికి వెళ్ళిపోయింది కానీ మన కళ్ళు కప్పలేకపోయింది, అందుకని ఇక కావ్య క్యారెక్టర్ క్లోజ్ చేయబోతున్నాను అని రాహుల్ అయితే అంటూ ఉంటాడు. ఎవ్వరికి అనుమానం రాకూడదన్నయ్య, కానీ స్వప్న నీ తరపునే మాట్లాడుతుంది కాబట్టి ఎవ్వరికి కూడా నీ మీద అనుమానం వచ్చే ప్రసక్తే ఉండదు, ఎవరేమన్నా స్వప్న నిన్ను వెనకేసుకొచ్చేస్తుంది అని రేఖ అయితే అంటూ ఉంటుంది. ఇక ఎక్కడా కూడా కావ్య కనిపించకపోయేసరికి అప్పుడు ఇక అపర్ణ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కావ్య ఎక్కడికి వెళ్ళిందో, ఎన్ని ఇబ్బందులు పెడుతుందో, అసలు ఇదంతా ఎందుకు చేసింది కావ్య అని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అప్పు అయితే, అత్తయ్య బాధపడకండి, అక్క మా మాటల్ని వినేసినట్టుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే కళ్యాణ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ అయితే వస్తుంది. పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. అన్నయ్యే ఫోన్ చేస్తున్నట్టున్నాడు అని కళ్యాణ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అప్పుడే ఇక నేన్రా ఆపరేషన్ రెడీ అయ్యిందా, అన్నిటికీ కావ్య ఒప్పుకుందా అని అడుగుతూ ఉంటాడు రాజైతే. ఆపరేషన్ జరుగుతుందన్నయ్య, నువ్వేమి కంగారు పడుకో, ఉంటాను అని కళ్యాణ్ అయితే నిజం చెప్పకుండా ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే ఇక కళ్యాణ్ మాటలో ఏదో తేడా అయితే కనిపిస్తుంది రాజుకి. ఏంటి కళ్యాణ్ ఇలా మాట్లాడుతున్నాడు, అక్కడ ఏం జరుగుతుందో తెలియడం లేదు అని రాజు అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో కావ్య అయితే అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వస్తూ ఉన్న కావ్యని రౌడీలు అయితే వెంట పడుతూ ఉంటారు. అప్పుడే కొద్దిగా సేపు రౌడీలను తప్పించుకోవాలని చెప్పి తనైతే స్పీడ్గా నడుస్తూ ఉంటుంది. రౌడీలు తన వెంటే పడుతున్నారని తెలుసుకొని కావ్య అయితే వాళ్ళ నుంచి తప్పించుకోవాలని ఇక ఒక గోడ చాటునైతే దాక్కుంటుంది. అప్పుడే రౌడీలకి కావ్య కనిపించకపోయేసరికి అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఎక్కడా కూడా వాళ్ళకి కావ్య అయితే కనిపించదు. అప్పుడే ఇక కావ్యకి మెల్లిగా నొప్పులు రావడం మళ్ళీ మొదలవుతాయి. నొప్పులు భరించలేని కావ్య గట్టిగా అరవాలనుకునేసరికి వెనక నుంచి ఎవరో తన నోరుని నొక్కేస్తారు. ఇక నోరు నొక్కేయడంతో మాట అయితే బయటికి వినిపించదు. ఒక పాడుబడిన అమ్మవారి గుడి దగ్గరికైతే కావ్యని ఒక పెద్ద ఆవిడ తీసుకువెళ్తుంది. రెడ్ కలర్ శారీ కట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని ఆవిడైతే కావ్యని తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి ఎవరమ్మా మీరు అని అడుగుతూ ఉంటుంది కావ్య. నిండి శూలాలివి, ఎక్కడికి వెళ్తున్నావమ్మా, అందులో ఎవరో నిన్ను తడుముతున్నట్టున్నారే అని అడుగుతూ ఉంటుంది ఆమె అయితే. అప్పుడే ఇక కావ్య అయితే ఏం లేదమ్మా, నా భర్తని అన్యాయంగా జైల్లో పెట్టారు, నా భర్తని రక్షించుకోవడానికి నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది కావ్య. ముందు మరి నీ బిడ్డని నువ్వు రక్షించుకోవాలి కదా, నీ బిడ్డ బయటికి వచ్చే ముందు మరి నరకయాతన పడకూడదు కదా అని అంటూ ఉంటుంది ఆమె అయితే. అప్పుడు ఇక కావ్యకి నొప్పులైతే స్టార్ట్ అవుతాయి. ఇక నొప్పులు స్టార్ట్ అవడంతో కావ్యని అక్కడే పడుకోబెట్టి ఆ పెద్ద ఆవిడైతే కావ్యకి పురుడు పోస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అప్పుకి ఫోన్కి ఒక వీడియో అయితే వస్తుంది. వీడియో రావడంతో అప్పుడే ఇక అప్పు అయితే స్వప్నని పిలుస్తుంది. చూడక్క, నా భర్త ఏమీ చెయ్యలేదు, శ్రీరామచంద్రుడు అస్సలు కూడా తప్పు చేయడు అని చెప్పావు కదక్క, మరి ఇప్పుడేమంటావు? రాజు కారులో, రాజుబాబు గారి కారులో బ్రీఫ్ కేస్ పెట్టింది, నల్ల బంగారాన్ని పెట్టింది ఎవరో కాదు, నీ భర్త రాహులే. అలాగే బావగారికి దొంగ బంగారం అమ్మిన అతను కూడా నీ భర్త ఫ్రెండే అని అంటూ అప్పు అయితే నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక అప్పు వీడియోని స్వప్నకి చూపించగానే స్వప్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏదో అన్నావు కదక్క, నీ భర్త తప్పు చేయడని, నీ భర్త చేసిన తప్పు వల్లే ఈరోజు కావ్య యొక్క పరిస్థితి, బావగారి పరిస్థితి ఇక్కడికి వచ్చింది అని అంటూ ఉంటుంది. అప్పు అయితే తను చేసిన తప్పుకి చాలా బాధపడుతూ ఉంటుంది. స్వప్న చాలా పెద్ద తప్పు చేశానే, అసలు ఇలాంటి వాళ్ళని వెనకేసుకొచ్చి చాలా పెద్ద తప్పు చేశాను అని ఏడుస్తూ ఉంటుంది స్వప్న అయితే. అలా అమ్మవారి గుడిలో నొప్పులు పడుతూ ఉన్న కావ్యకైతే పండంటి మగబిడ్డ పుడతాడు. అప్పుడే ఇక కావ్య అయితే స్పృహ కోల్పోతుంది. ఇక అమ్మవారి సన్నిధంలో పుట్టిన బిడ్డని అక్కడే ఉన్న పెద్ద ఆవిడైతే కావ్య ఒడిలో పడుకోబెడుతుంది. ఇంతలో ఇక రాహుల్ ఇదంతా చేశాడని తెలుసుకొని పోలీసుల్ని పిలిపించి రాహుల్ని అరెస్టు చేయిస్తుంది అప్పు. ఇక రాజైతే హాస్పిటల్కి పరుగు పరుగున వస్తాడు. మమ్మీ ఎలా ఉంది కావ్యకి, ఆపరేషన్ చేస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు. కావ్య కనిపించడం లేదురా, తను మా మాటలు వినేసి నీకు బెయిల్ రాదనుకొని నీకోసమే తను బయలుదేరినట్టుంది, ఎవరికి చెప్పకుండా రూమ్లో నుంచి మాయమైపోయింది అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇంతమంది ఉన్నారు, కళావతి ఎక్కడికి వెళ్తుందో ఒక్కళ్ళు కూడా చూసుకోలేకపోయారా అని రాజైతే ఇక అందరినీ కలిపి తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అపర్ణ అయితే మన కావ్య ఇప్పుడు ఎక్కడుందో, ఏ పరిస్థితుల్లో ఉందో అని అంటూ ఉంటే ఇంతలో రాజైతే కావ్యని వెతుక్కుంటూ వెళ్తాడు. అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా ఒక నిండు గర్భిణి అక్కడ గుడిలోకి వెళ్ళడం నేను చూశాను సార్ అని ఒక అతనైతే చెప్తాడు. అప్పుడు ఇక రాజైతే గుడి దగ్గరికి అయితే వెళ్తాడు. కానీ గుడిలో కావ్య అయితే ఉండదు. ఇక గుడిలో కావ్యని కాపాడిన పెద్దావిడ వాళ్ళ ఇంటికి కావ్యనైతే తీసుకువెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఎవరో ఒక బిడ్డ పుట్టాడన్న విషయాన్ని రాజైతే తెలుసుకుంటాడు. ఇక రాజైతే తెలుసుకొని వెంటనే అప్పు అపర్ణ దగ్గరికి వచ్చి కావ్య కనిపించలేదు, కానీ కావ్యకి నాకు నా బిడ్డ పుట్టాడమ్మా అని అంటూ ఉంటాడు రాజ్. అది విని ఎంతో సంతోషపడుతుంది. కానీ కావ్య కనిపించలేదని అందరూ కూడా ఇక దిగులు పడుతూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాంటి ట్విస్ట్ అయితే జరగబోతుంది. మరి ఇప్పుడు కావ్య రాజుని కలుస్తుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.